P F P F C boost converter ఇప్పుడు మనం చూసాం కదా యూనిట్, దాంట్లో కూడా బూస్ట్ కన్వర్టరే ఉంది. బూస్ట్ కన్వర్టర్ దాంట్లో కూడా, దాంట్లో ఒక రియాక్టర్ ఉంది విడిగా, ఒక ఐజీబీటీ. నేను ఎక్కడ చెక్ చేసా వోల్టేజ్, ఈ పాయింట్ దగ్గర వోల్టేజ్ చెక్ చేశా. గేట్ వోల్టేజ్ వన్ వోల్ట్ వచ్చింది కదా, నేను ఈ పాయింట్ దగ్గర చెక్ చేశా గేట్. ఇది గ్రౌండ్.
గ్రౌండ్
త్రీ హండ్రెడ్ వోల్ట్స్ నేను ఇక్కడే చెక్ చేశా, ఇక్కడ ఇక్కడ.
కెపాసిటర్
ఏమైంది, ఫస్ట్ డ్రాప్ అయింది లోడ్ ఆన్ అయినప్పుడు, మళ్ళీ తర్వాత ఇది ఏమైంది, బూస్ట్ అయింది. బూస్ట్ దేని వల్ల అయింది, దీని వల్ల, ఇండక్టర్ వల్ల. ఇప్పుడు నేను ఇది డిస్కనెక్ట్ చేశాను అంటే ఈ గేట్కి సప్లై ఆపేశాను. సెకండ్ టైం ఆపినప్పుడు ఏమైంది, లోడ్ మొత్తం దీని మీదే ఉంది. ఇది ఇది సర్క్యూట్ ఆఫ్ ఉంది. ఏమవుతుంది, ఫేజ్ ఈ ప్లస్ దీని నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది అంతే. ఇది ఏం పని చేయట్లేదు ఇంకా ఆ టైంలో, జస్ట్ ఇట్లా వెళ్ళిపోతుంది అంతే. ఇది వర్క్ చేస్తుంది అంటే ఇది ఆన్ ఆఫ్ చేస్తుంది. ఆన్ అయినప్పుడు దీంట్లో ఛార్జ్ అవుతుంది. ఎందుకంటే ఎందుకు ఛార్జ్ అవుతుందండి, ఇక్కడేమో ప్లస్ కనెక్టెడ్ ఉంది, ఇక్కడ నుంచి మైనస్ ఇస్తున్నాం, అవునా కదా. ఈ ఐజీబీటీ త్రూ ఇక్కడ మైనస్ ఇస్తున్నాం. అది ఫాస్ట్ గా ఛార్జ్ అయ్యి మళ్ళీ సేమ్ టైం డిశ్చార్జ్. సో ఒక్కసారి దీని నుంచి లోడ్ ఉంటుంది, దీనికి లోడ్, దీని నుంచి డిశ్చార్జ్ అయిన దాని మీద లోడ్ ఉంటుంది, ఒక్కసారి రెక్టిఫైర్ మీద లోడ్ ఉంటుంది, అందుకని యాంప్స్ తగ్గుతుంది. బూస్ట్ కన్వర్టర్ ఇది సింపుల్ సర్క్యూట్. ఇండక్టర్ గేట్ కి సప్లై, ఫీడ్బ్యాక్, ఇక్కడ వోల్టేజ్ రిఫరెన్స్ చెప్పే కదా, ఇక్కడ వోల్టేజ్ రిఫరెన్స్. నేను ఇంతకుముందు కట్ చేసింది ఇది, ఆ స్విచ్ పెట్టే కదా, ఇక్కడ పెట్టా నేను స్విచ్.
Are one అటు మధ్యలో
Are one are అంటే దాంట్లో కంపారేటర్ ఉంది, కంపారేటర్ అయినా are one are ఏదైనా సరే అదే పని. కంపారేటర్ అని ఇవ్వచ్చు, ఇట్లా అన్న ఇవ్వచ్చు. వోల్టేజీలకి రెసిస్టర్సే ఇవ్వాలని రూల్ లేదు, కంపారేటర్ తోటి కూడా తీసుకోవచ్చు. ఓకేనా. ఇది టోటెమ్ పోల్, ఇది ఒక టైప్ ఆఫ్ సర్క్యూట్. ఇది ఎక్కడ ఉంది మనకి, తోషిబా పీసీబీలో చూసాం కదా, ఈ పీసీబీలో ఈ టైప్ ఉంది. ఇక్కడేముంది, సిటీ. ఇది ఫేజ్. సిటీ ఎందుకు ఉంది, ఇది ఏసీ సర్క్యూట్ లో ఉంది కాబట్టి సిటీ ఉంది. డిసి అయితే షంట్ రెసిస్టర్ ఉండేది, ఏసీలో ఉంది కాబట్టి ఇక్కడ సిటీ ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సిటీకి ఫేజ్, ఇక్కడ చూడండి ఇండక్టర్, ఇక్కడ ఫ్యూజ్ ఉందా, ట్రాక్లు కనబడుతుంది అందరికి. ఇది ఇది ఫ్యూజా, ఫ్యూజ్ తర్వాత ఇక్కడికి వచ్చిందా, దీని నుంచి ఇక్కడ నాయిస్ ఫిల్టర్కి వచ్చిందా ఇండక్టర్కి, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిందా, ఈ సిటీలోకి వెళ్ళింది, సిటీలోంచి ఇప్పుడు బయటకు వచ్చింది.
ఇగో ఇది ఇండక్టర్కి వెళ్తుంది. సేమ్ ఇక్కడ ఇది ఎలా ఉంది, సేమ్ అలాగే ఉంటుంది. సో దాని దీని కరెంట్ క్యాలిక్యులేట్ చేయడం కోసం అని చెప్పి ఇక్కడ సిటీ ఉంది. ఆ PFC సర్క్యూట్ కరెంట్ ఇంతకుముందు ఇక్కడ ఎలా క్యాలిక్యులేట్ చేసాం మనం, ఇక్కడ షంట్ పెట్టి, అవునా, షంట్ రెసిస్టర్ పెట్టి క్యాలిక్యులేట్ చేసాం. దీనికేమో సిటీ తోటి. దీంట్లో కూడా పోయేది మ్యాక్సిమం ఐజీబీటీలే పోతాయి, ఈ ఐజీబీటీ పోద్ది. దీంట్లో ఇక్కడ సర్క్యూట్లో రెండు ఉన్నాయి కానీ ఒకటే ఉంటుంది. రెండు ఉన్నాయి కూడా ఉంటాయి, కొంచెం హై కరెంట్ అయితే రెండు ఉంటాయి, లో అయితే ఒకటి.
దాని బదులు చిన్న రాదా అవుట్డోర్
ఇండక్టర్ ఉంటుంది, ఇండక్టర్ ఇదే ఈ జాకు. మామూలు దాంట్లో ఎంత ఉంది అవుట్డోర్ లో ఇండక్టర్?
మరి ఇక్కడ చిన్న చిన్న
ఇది నాయిస్ ఫిల్టర్, బేసిక్ నాయిస్. ఇదా, ఇది సిటీ యాంప్స్ మెజర్ చేయడానికి. ఇది సిటీ యాంప్స్, యాంప్స్ ఎన్ని యాంప్స్ తీసుకుంటుంది ఈ సర్క్యూట్ అనేది చూడడానికి. ఓకేనా? అంటే ఇట్లా ఏసీ, ఇది ఏసీలో కదా ఉంది సర్క్యూట్, డీసీలో ఉంటేనేమో షంట్ ఉండేది, ఇది ఏసీలో ఉంది కాబట్టి సిటీ ఉంది. మళ్ళీ డీసీకి వచ్చేసరికి ఇక్కడ చూడండి యూవీడబ్ల్యూ ఫేజ్లు చూడడానికి మళ్ళీ షంట్లే, ఇవన్నీ మూడు షంట్లు, ఇవి షంట్ షంట్ రెసిస్టర్లు. ఈ త్రూ హోల్ టైప్ కాబట్టి ఇట్లా ఉన్నాయి. ఎస్ఎండి అయితే మనం వేరే చూసాం కదా చిన్న చిన్న అట్లా ఉండేవి. ఇది మన power factor correction.
సైజ్ పెద్ద ఉంటే నెంబర్ అట్లా సైజ్ చిన్న దానికి ఏం సంబంధం లేదు కదా.
అట్లేం లేదు, షంట్ అంటే ఏముందని చూపించే కదా ఒక వైర్
ఓమ్స్.
చాలా లో ఉంటది, దాని resistance zero point zero one, zero point zero zero one అట్లా.
ఓకే.
అది ఎట్లా ఉంటుంది క్యాలిక్యులేషన్ అంటే ratio ten amps equal to ఇంత మిల్లీ యాంప్స్ అని. ఆ యాంప్స్కి తగ్గట్టే దాని డిజైన్ ఉంటుంది. అది ఎంతవరకు క్యాపబుల్ అంత డిజైన్ చేస్తారు. పెద్దది పెట్టేసారు కదా, అవసరం లేదు కదా పెద్దది పెట్టేయడం. ఓకేనా? ఇట్లా కంట్రోల్ చేస్తుంది అది PFC. ఇట్లా చేయడం వల్లనే మనకి అక్కడ లాసెస్ అనేవి తగ్గుతున్నాయి. అవుట్పుట్ ఇట్లా వస్తుంది నీట్గా. డిస్టర్బెన్స్ వేరే ఎక్విప్మెంట్స్ మా డిస్టర్బ్ కావు, ఇంకా అక్కడికక్కడే రెక్టిఫై అయిపోతుంది, ఆ పీసీబీలోనే రెక్టిఫై అయిపోతుంది. ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఛార్జ్ అయింది, డిశ్చార్జ్, ఛార్జ్, డిశ్చార్జ్. ఈ ఈ వేవ్ని బట్టి అది ఫ్రీక్వెన్సీ ఇస్తుంది. అక్కడ నాకు మీకు రిఫరెన్స్ చెక్ చేశారు, టూ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ వస్తుంది, నేను బయట నుంచి టూ పాయింట్ ఫైవ్ డీసీ ఇచ్చేస్తా అంటే రన్ కాదు. అర్థమైందా? అక్కడ రెసిస్టర్లు ఉన్నాయి, రెసిస్టర్లు ఎందుకు ఉన్నాయి, నేను బైపాస్ చేసేస్తా అంటే కంట్రోలర్ అయిపోద్ది. ఇక్కడ ఏం చేస్తున్నాయి రెసిస్టర్లు, హై వోల్టేజ్ని లో చేస్తున్నాయి. అవునా?
ఇవి ఉన్నాయి రెసిస్టర్ ఉందా, వి ఇన్ ఉన్నాయి. ఇది డివైడరే కదా, ఇది ఒక వోల్టేజ్ డివైడర్. ఇక్కడేమో నెగిటివ్ కనెక్టెడ్ ఉంది, ఇటేమో పాజిటివ్ కనెక్టెడ్ ఉంది. ఈ మధ్యలో R one R two V in A C రాసుందా, ఏముంది వి ఇన్ ఏసీ. మీరు ఇక్కడ బైపాస్ చేస్తే ఏమవుద్ది, ఇది డైరెక్ట్ ఇది పోద్ది. ఓకే, అక్కడ ఏది ఉందో అదే వేయాలి. ఇట్లాంటి సర్క్యూట్స్ లో ఎక్కడైతే క్యాలిక్యులేషన్స్ ఉంటాయో అక్కడ ఏది ఉంటే అది వేయాలి. క్యాలిక్యులేషన్స్ లేని దాని దగ్గర అది ఏం కాదు.